సర్జరీ చేయడానికి అవసరం లేదంటే పూజ పడుతుంది ఫంగల్ ఇన్ఫెక్షన్ అలాంటి కండిషన్ సర్జరీ చేస్తాం సర్జరీ గురించి మళ్ళీ ఇప్పుడు రెండు లంగ్ డ్యామేజ్ అయితే ఏం చేయాలి అన్న క్వశ్చన్ ఉంటుంది ఇప్పుడు నార్మల్ గా ఏమంటారు లివర్ అంటే ఏమంటారు లివర్ డ్యామేజ్ అయితే లంగ్ లో ఒక్క లంగ్ డ్యామేజ్ అయితే కూడా సర్వైవ్ అవుతారు ఆ లంగ్ మొత్తం తీసేస్తే సర్వైవ్ అవుతారు వేరే లంగ్ బాగుంటాయి ఇప్పుడు రెండు లంగ్ డ్యామేజ్ అయితే ఏం చేయాలి అప్పుడు వస్తుంది ద వరల్డ్ కాల్డ్ లంగ్ ట్రాన్స్ప్లాంట్ గారు అది గురించి విన్నారు కానీ ఇప్పుడు ఇర్రివర్సిబుల్ గా డ్యామేజ్ అయ్యాయి అంటే వేరే వేరే కారణాల వల్ల ముఖ్యంగా ఫస్ట్ సిఓపిడి సిడీ అంటే మన అందరికీ తెలుసు స్మోకింగ్ వల్ల వచ్చే లంగ్ డిజీజ్ ఎంఫిసిమ్ అంటాము సింటాము సో అది లేదంటే ఫైబ్రోసెస్ ఫై కూడా రకరకాలుగా ఉంటుంది ఇప్పుడు మనం పోస్ట్ కోవిడ్ తర్వాత పోస్ట్ కోవిడ్ ఫై అని చూసాము ఇంటస్ లైస్ ఇట్లాంటి యొక్క కండిషన్ తర్వాత బ్రాంకియస్ అంటే మల్టిపల్ ఇన్ఫెక్షన్